వంద రూపాయలు, నూట పది, నూట ఇరవై అలాగే వస్తున్నాయండి. అంత మించి ఎక్కువ రావడం లేదు. ఇచ్చిన కొలతలో చేస్తున్నాము.
అండి ఆరు గంటలకి ఏడు గంటలకి వెళ్ళి పన్నెండు అయిపోతుంది వస్తాను. కానీ మా డబ్బులు కట్టట్లేదు. మా కష్టం అయితే మీరు ఏదో చేసుకోండి, మా పర్లేదు, మీరే చేద్దామని అడుగుతాను ప్రతి ఒక్కరు. అందుకే మా కష్టం కోసం అక్కడి నుంచి జయపత్రి నుంచి నడిచి వచ్చాం. మాకు ఏంటంటే మాకు మీరే ఏదంటే సాయం చేయాలి.
ఓట్ల కార్డులకి మా దగ్గరకు వచ్చి అడుగుతారు కానీ మా సమస్యలు తెలుసుకోవడానికి అయితే మాత్రం ఎవరు రావట్లేదు.
వాళ్ళకే కదండి ఈ పద్ధతులన్నీ. ప్రతిదీని ఇన్ని ఇంత చెయ్యాలి, ఎంత చెందాలండి ఎండలో కష్టపడిన వాళ్ళకి.
ఇన్నాళ్ళు నీళ్ళ డబ్బులు వచ్చేయండి, తట్ల డబ్బులు వచ్చేయండి, ఆ ఎండకి డబ్బులు వచ్చేయండి.
ఇన్నాళ్ళు డబ్బులు నీళ్ళ డబ్బులు అవి వచ్చి.
ఇప్పుడు ఏవి రావట్లేదు. మేము కష్టపడిన ఫలితానికి వేతనమే సరిగా రావట్లేదు. ఇంకా నీళ్ళ డబ్బులు, తట్ల డబ్బులు ఏటి అక్కర్లేదు, ఆ డబ్బులు అక్కర్లేదు. మా కష్టపడిన డబ్బులు మా మేము చేసిన పనికి మా వేతనం మాకు సరిగా వస్తే చాలు. అందుకే మేము ఆన్
డీజిల్ పెంచారు, మరి అన్ని పెంచారు, అన్ని పెంచారు, మా వేతనం పెంచట్లేదు.
చెప్పినా రెండు రెండు వందల లోపైనా రెండు వందలు అలా వస్తాయని ఆశించినా సరే ఆ డబ్బులు మాకు రావట్లేదండి. ఇన్నాళ్ళ వరకు అయితే నీ మంచినీళ్ళు డబ్బులు పడి, తట్ట డబ్బులు, నీళ్ళ డబ్బులు అన్ని, మజ్జిగ డబ్బులు, మజ్జిగ కూడా ఇచ్చిన టైం ఉంది. ఆ మజ్జిగ కూడా ఈ సంవత్సరం ఇవ్వలేదండి. కనీసం మేమంటూ ఉపాధి హామీ జనాలు ఉన్నారని కూడా ఈ ప్రభుత్వం గ్రహించట్లేదండి.
ఈరోజు కష్టపడి పనిచేసిన దాన్ని ఫలితం దక్కలేని పరిస్థితి ఈరోజు ఉపాధి కూలీలో ఉంది. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ టైం వచ్చింది. ఎలక్షన్ రేపు మాపు ఎలక్షన్ జరుగుతాయి. ఎన్నికలు జరిగినా సరే ఇప్పుడున్న అధికారంలో ఉన్న పార్టీ కానీ, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ పార్టీ కానీ, ఇప్పుడు నేనే ఉద్ధరింతని జనాల్లో ఉన్న జనసేన పార్టీ కానీ, ఏ మూడు పార్టీలు కూడా ఈరోజు ఉపాధి కూలీల సమస్యల మీద కానీ, ఉపాధి కూలీలు కూలి సమస్య మీద కానీ డిమాండ్లు కానీ ఏ కూడా అమలు చేయడం అనేది, లేకపోతే ఇస్తామనేది కూడా చెప్పడం అనేది ఈ రోజుకి జరగలేదు.